నా మురళిన్న చూస్తా అంటే ఈ నాడుగులు ఫుల్ గా తాగినట్టున్నారు, కైపులో ఉంటారు. నేనైతే అడగను, పోయి నువ్వు అడుగు, అడుగు పోనా.
లే హరి, మనమేంద్ర అడిగేది, పెద్ద మనిషి చంద్ర పెట్టుకొని.
ఏమన్నా అడుగుతావునా?
నాకేం భయం రా, నేను పోయి అడుగుతాలే.
పోయి అడుగునా.
రే పటాను, రే భాష, కరాన్ రా. ఏరా మందు తాగుతున్నారు?
బాధలో తాగుతానమ్మా.
బాధలోనా?
చూసినారా హరి, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు బాధతో వీళ్ళు మందు తాగుతున్నారు చూడు.
అంతే అంటావన్నా?
ఆ.
చూద్దాం చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు. నన్ను ఇంకోటి అడుగు, ఇంకోటి ఇంకోటి.
ఏం బాధతో తాగుతున్నారా?
చంద్రన్న, రాత్రి సెల్లులో ఒకటి చూసి ఆ బాధ తట్టుకోలేక మందాతను.
నా వీళ్ళకు తెలియక మందు తాగుతారేమో అనుకున్నా, తెలిసి సెల్లులో చూసి కూడా బాధ తట్టుకోలేక తాగుతామంటే ఈ నాడుగులు ఏమిటి అడుగులు పన్నా.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఏ భాషగా ఏం చూసినావు సెల్లులో, ఏం బాధతో మందు తాగుతున్నావు? మర్యాద లేకపోతే మెడదీలో పట్టి తింగుతా.
చేదినా.
ఏరా?
రాత్రి సెల్లులో ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది నా.
ఏందిరా?
2-3 రోజుల్లో మందు బ్యాన్ చేస్తానంటే అబ్బా తట్టుకోలేక మందు తాగుతున్నాం. చెప్పు పటానన్నా.
మీరు ఏ దాని గురించి అనుకున్నారు అది చెప్పురా ముందు.
ఏంది మీరు సెల్లులో చూసింది మందు బ్యాన్ చేస్తారనే?
అవు, రేట్లు పెరుగుతున్నాయి, బ్రాండ్ షాపులో మందు బ్యాన్ చేస్తానంటే దాని గురించి తాగుతున్నాం మేము.
ఫేక్ న్యూస్ రా నేను స్వామి ఇది.
ఫేక్ న్యూసా?
ఆ.
రే హరి, నువ్వు ఏ ఉద్దేశంతో భాషాగాన్ని మెడపట్లు పట్టుకున్నావో మర్యాదగా చెప్పు. నా పెద్ద మంచి చంద్రన్న, నువ్వన్నా నిజం చెప్పు.
రే రాత్రి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదా, దాంట్లో పాకిస్తాన్ ఓడిపోయిందనే బాధతో మీరు తాగుతున్నారని వచ్చినాం రా అదే పనిగా.
ఏం మనుషుల్నా మీరు? దీనికారా హరిగా నువ్వు చేసింది?
నా ఈ డౌట్ వచ్చింది నాకు కాదు, మురళి అన్నకు మీరు ఫోన్ చేసి మందే పోదాం రా అని చెప్పి ఫోన్ చేసినారు లేదా? చేశారన్నా?
అరేనా నీకు ఫోన్ చేసినా నువ్వు ఎత్తలే, చంద్రన్నకి చేసినా ఎత్తలే, సర్లే మురళి అన్న ఉన్నాడు, మురళి అన్న ఫోన్ చేసి ఎత్తినాడు. ఏరా అంటే ఇట్లా మందాదన పోదాం రానా అని చెప్పిన అంతే.
కాదు నా మీరు ఇంకా మందాదాం రా అని చెప్పేసి పాకిస్తాన్ ఓడిపోయింది, వీళ్ళు మందాయికి పోయినారు బాధలు అని చెప్పేసి అన్న లేనిపోని డౌట్ పెట్టినాడు మాకు.
అట్లే ఎందుకు అనుకోవాలన్నా? ఇండియా గెలిచింది ఆ సంతోషంలో మంది తాగుతున్నా అనుకోవచ్చు కదా.
ఏం చెప్పావురా?
ఏందా మురళి అన్న ఇట్లా అనుకోవచ్చు కదా నువ్వు?
కాదురా హరి, మందు తాగడానికి ఫోన్ చేసిన మాట వాస్తవమే, కానీ విషయం ఇది అని తెలియదు కదా నాకు. కాకపోతే ఇంకేంటంటే భాష గారు ఎప్పుడు నాకు ఫోన్ చేయడు, రాత్రి ఫోన్ చేసినాడు కాబట్టి ఇదే అనుకున్నా.
సరే సర్లే.
కులానికి నా సాడు తలా ఓ గెంటెడని, కులానికి నా సాడు తలా ఓ గెంటెడని ఎవడో ఒకటి చేసినాడని అందరు అట్టే చేస్తారనుకోవడం ఎట్లా మురళి? అది తప్పు కాదా?
అంతేగా.
కాదు మురళి అన్న, ఎవడో ముస్లిం తప్పు చేసినాడని అందరు ముస్లింస్ ఒకే గాడికి కట్టేచ్చు ఎట్టన్నా? మన టీంలో ఇన్నాళ్ళు అర్థం చేసుకుంది ఇదే నన్న చంద్రన్న, చెప్పున్నా.
ఒరా, బయట మాట్లాడే ఊహాగానాలతో ఇవన్నీ వచ్చినాయి. హిందూ ముస్లిం బాయి బాయి.
నా ఎవరో ఏందో ఊహించుకోవడం వల్ల ఓ వాడు ఇది వాడు ఇది అనుకోని మనుషులు అనుకోవడం వల్ల ఇట్లాంటి జరుగుతున్నాయి తప్ప ఎవరు ఉద్దేశంగా అనుకోరునా. కాబట్టి మనందరం ఎప్పటికైనా ఒకటేనా.
సో ఫ్రెండ్స్, వీడియో చూసినారు కదా, నైట్ అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. మన ఇండియా ఘన విజయం సాధించింది, కప్పు కొట్టింది. సో ఈ మెసేజ్ కొంతమందికి తెలియపరచడం కోసమే ఈ వీడియో చేసినాం, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. సో చాలా మంది మన ఇండియాలో ఉంటూ సో ఉగ్రవాదాలు తయారవుతున్నారు అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా, ఎవరో ఒక్కరు అవ్వడం వల్ల అందరికీ ఇట్లా చెడ్డ పేరు వస్తుంది. అంటే హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతున్నాయి. తెలియపరచడం కోసమే మన ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక్కటే నాకు ఉద్దేశంతోనే ఈ వీడియో తీసినాం. ఏం భాష చెప్పు.
మేము నమాజ్ చేసే అల్లా ఒకడైనా కూడా దేశాలు వేరు, వాళ్ళ దేశభక్తి వాళ్ళకు ఉంటుంది, మా దేశభక్తి మాకు ఉంటుంది. కానీ మేము పుట్టి పెరిగి చచ్చి ఈ గడ్డలోనే, మేము ఇండియన్స్మే. మేము తరతరాల నుంచి ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాం. మేము ఇండియన్స్. అందరు ముస్లిమ్స్ ఇండియా ముస్లిమ్స్ పాకిస్తాన్ వాళ్ళు కాదు. పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన ముస్లిమ్స్ అనుకుంటున్నారేమో, కాదు, మేము ఇండియన్స్ మాత్రమే.
భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో ఉండకూడదని నిర్ణయించుకున్న ముస్లింలు పక్కకు పోయి విడిపోయిన దేశమే పాకిస్తాన్. వాళ్ళకి నచ్చలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. మేము ఇదే భారతదేశంలోనే కొన్ని తరాలుగా ఉంటున్నాం. మాకు భారతదేశం అంటే ప్రేమ. ఇక్కడే పుట్టాం, ఇక్కడే చచ్చిపోతాం.
చెప్పు.
ఎవరు అపార్థం చేసుకోవద్దు, అంతా మన వాళ్ళే. హిందూ ముస్లిం ఏక్ హాయ్,
సో మరలా అన్న
హిందూ ముస్లిమ్స్ ఏక్ హై, హిందూ ముస్లిం భాయ్ భాయ్,
ఏక్ హై,
ఏకా ఏంటండి, బాయ్ బాయ్ ఏంటండి?
ఏకంటే అంతా ఒకటే అని.
అందరం ఒకటే అని.
ఇది బాయ్ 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 బాయ్.
భాయ్ భాయ్ అంటే వహీ బాత్.
మేరా భారత్ మహాన్.
సో అన్న వాళ్ళంతా ఫైనల్గా చెప్పేది ఏంటంటే, అంటే హిందూ ముస్లిమ్స్ కొంతమంది బాగుంటే అది చూసి ఓర్చుకోలేక కొంతమంది అంటే స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం అనవసరంగా లేనిపోని చిచ్చులు పెడుతుంటారు.
స్వార్థపరులు.
పుల్లగాళ్ళు.
సో
నిజంగా తప్పు చేసిన శిక్షించమను, ఎవ్వరు వద్దనరు.
సో ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి ఏం వద్దు, అందరూ బాగున్నప్పుడు బాగుందాము. ఏవి అంటే అనవసరంగా ఊహించుకొని వాడు ఇట్లా అన్నింటాడేమో అన్నాడేమో అని ఊహించుకొని కూడా మనం ఏం చేయొద్దు.
ఊహించుకోవాకండి.
ఏదైనా ప్రూఫ్స్ ఉంటేనే ప్రూఫ్స్ పట్టుకొని దాన్ని నిలదీద్దాం, ఓకేనా?
భారత్ మాతకి, భారత్ మాతకి, భారత్ మాతకి.
సో జై జై జై.